ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే డబ్బున్నోడిదే రాజ్యం అంటారు.
అంటే డబ్బు తీసుకోవాలి, వాడు డబ్బులు మనమే కదా, డబ్బులు ఎవరివో కావు. వాడు ఒకసారి ఎమ్మెల్యే అయితే 100 కోట్లు కూడా కట్టుకున్నాడు కాబట్టి గతంలో ఇప్పుడు మనకు అక్కడక్కడ ఉన్నారు ఎమ్మెల్యేలు మంచి వాళ్ళు కూడా. గుమ్మం నర్సే 3 సార్లు ఉన్నాడు, పాపం ఇప్పటికీ ఆర్టీసీ బస్సులో వస్తుంటాడు. కొంతమంది నైతికులు ఉన్న ఎమ్మెల్యేలు రెడ్డిలో ఉన్నారు. ఇప్పుడు రెడ్డి బీసీ, ఇప్పుడు సుందరయ్య ఉన్నాడు, సుందరయ్య కూడా ఒక రెడ్డి. ఇప్పుడు చాలా మంది రెడ్డిలు కూడా కొంతమంది పేదోళ్ళు ఉన్నారు, కొంతమంది నైతికులతోటి పనిచేసిన రెడ్డిలు కూడా ఉన్నారు. మాకు కల్వకుర్తిలో అనిపిస్తుంది కసిరెడ్డి నారాయణ రెడ్డి కూడా రెడ్డి ఫీలింగ్ లేనట్టు ఉంటాడు ఆయన. అంటే ఎందుకంటుండంటే ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిండు, ఇప్పటికి ఎవరైనా లంచాలు తీసుకుంటే ఒకసారి పోతే కూడా నాయకులని అవినీతి పరంగా ఉండొద్దని చెప్తుంటాడు. అంటే అక్కడక్కడ ఉన్నారు రెడ్డిలలో కూడా, రెడ్డిలందరూ అగ్రవర్ణాలంతా బీసీలకు వ్యతిరేకం కాదు. మేము ఊర్లలో బీసీలను కూడా రెడ్డి, మా ఊర్లో రెడ్డిలు ఉన్నారు, ఏం మామయ్య ఏం అన్నయ్య అనుకుంటా పోతాం, ఎన్మాసండ్రు ఏం తాతయ్య ఏం మామయ్య అనుకుంటా పోతాం ఇప్పటికీ. అంటే అక్కడక్కడ అంటే దొరలు ఎన్మాలు వ్యతిరేకం కాదు మాకు, దొరలు కూడా వ్యతిరేకం, దొరతనానికి వ్యతిరేకం.
ఇప్పుడు చూసుకున్నట్టయితే డబ్బు కనపడితేనే అతను ఒక నాయకుడు, లేదంటే డబ్బు అంటే మన నర్సయ్య గారు రీసెంట్గా హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి కనపడింది. అదే డబ్బున్న నాయకుడు వచ్చినట్టే 4-5 వెహికల్స్ అవన్నీ వస్తుంటాయి కదా, ఆడవాడు చూసి అయినా పిలిచే ప్రయత్నం జరుగుతుంది. మరి ఎందుకు డబ్బున్న వాళ్ళకే పదవులు ఇస్తారు అంటారు ఇక్కడ?
అంటే అది మన తప్పు. జనాలు ఓటుకు అమ్ముడు పోయినప్పుడు వాడు అనుకుంటాడు, ఏ డబ్బు సంపాదాలి అవినీతికి పాల్పడి అదే డబ్బును ప్రజలకు పంచితే నేను ఎట్లా ఎమ్మెల్యే అవుతానని ధీమా ఉంటుంది. అయితే అట్లాంటి ఆ ధీమని మనం తరిమి కొట్టాలి, అట్లాంటి ఎమ్మెల్యేని తరిమి కొట్టాలంటే నీతి నిజాయితీగా వాడు డబ్బు ఇస్తే తీసుకోవాలి, అది మన డబ్బే కాబట్టి, అది మన నుంచే సంపాదించిండు కాబట్టి మన డబ్బే, ప్రజల డబ్బే, ప్రజలు కట్టే పన్ను డబ్బునే వాడు వెనకేసుకుండు కాబట్టి. చూసలేము నిన్న మొన్న ఒక ఐపీఎస్ ఇంట్లో ఎంత బంగారు ఎంత కొన్ని కోట్లు దొరికింది. ఒక జడ్జి ఇంట్లో, జడ్జి అంటే న్యాయంగా ఉంటారు, ఆ జడ్జి ఇంట్లోనే కోట్లు కోట్ల రూపాయలు దొరుకుతుంటే ఇంకా అవినీతి ఎంత పెనుకుపోయిందో మనందరికీ చూస్తున్నాం. జడ్జి అంటే ఎట్లా అసలు పెళ్లిలో కూడా పోడు, నీతి నిజాయితీగా ఉంటారు. అట్లాంటి జడ్జీలు ఎప్పుడైతే గుజరాత్ నుంచి ఎక్కువ మొత్తం ఈ వ్యాపారవేత్తలు తయారయ్యారో, నిజంగా చెప్పాలంటే మోడీ గారు వచ్చినా కానీ అవినీతి పెరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలంగాణలో కూడా మీరు గుజరాత్ గల్లీ కానీ ఇక్కడ గుజరాత్ వాళ్ళే మార్కెటింగ్ ఉంది. హైదరాబాద్లో కూడా కానరాని ఆధిపత్యం గుజరాత్ ప్రజాస్వామి. గతంలో మనం సామ్రాజ్యవాద పెట్టుబడి అమెరికా అనేది, కానీ ఇప్పుడు మనకు ఎవరైతే ప్రధానమంత్రి ఉంటాడో వాళ్ళ కాన్స్టిట్యూన్సీగా డబ్బును రప్పించి రిజర్వ్ బ్యాంక్ చైర్మన్ కూడా వాళ్ళ కనుసన్నలో అవుతుంది.
అంటే
అంటే ఆ డబ్బు ఏమైతుంది అనేది తెలుస్తుంది.
తెలంగాణలో కూడా ఇతర రాష్ట్రాల వారే వ్యాపారం చేసుకున్నారు, తెలంగాణ వాళ్ళకి అభివృద్ధి లేదు అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. ఉద్యమకారులు కానీ ఉద్యమ నాయకులు కానీ చాలా సందర్భాలు చెప్పడం. మరి ఇలాంటి ఒకవేళ ఆ తెలంగాణ నుంచి ఇతర రాష్ట్రాల వాళ్ళు తరిమి కొట్టే ఉద్యమం ఒకటి వచ్చింది అంటే దాంట్లో మీరు ముందుంటారు?
తెలంగాణ బతుకుదేరు ఎవరైనా చేస్తారు. విదేశీ మతాన అంటే బీహార్ నుంచి చాలా మంది శ్రామికులు వస్తారు, కష్టజీవులు రంగులేశ్వరులు యూపీ నుంచి వస్తారు. పనికి మనం చేస్తుంటే మనం కూడా వాళ్ళు కావాలని ఈ రెడ్డిలు అంటుంటారు, ఈ అగ్రవర్ణాలు, అరే తెలంగాణలో సోమరితనం, సోమరులు అంటే ఎన్ని వేల పంట ఎన్ని వేల టన్నుల పంట ఎందుకు వెళ్తుంది, మనోళ్ళు కూడా కష్టజీవులే. కాకపోతే అక్కడక్కడ మనోళ్ళని కొంత ఈ మద్యానికి బానిసలు చేసి సోమరిపోతులు తయారు చేసిందంటే రాజకీయ నాయకులే. గతంలో గంజాయి అంటే తెలంగాణలో తెలియదు. మేము చూస్తా ఉన్నాం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అక్కడక్కడ క్లబ్బులలో కూడా హబ్బులని పెట్టి, క్లబ్బులని పెట్టి రాత్రి 10 గంటలకు బంద్ అయ్యే స్టార్ హోటల్. నేను 2000 సంవత్సరంలో శివాస్ హోటల్లో సూపర్వైజర్ చేసిన. అప్పట్లో ఇవన్నీ లేకుంటుండే. నిజం చెప్పాను. ఇప్పుడు హబ్బులు, బార్లు, గంజాయిని కూడా రాజకీయ పలుకుబడితోటి ఎస్ఐ పోలీసు వాళ్ళతోటి దగ్గరుండి అది అంటే చట్టం కూడా అవినీతిమయం అయిపోయిండ్రు. అంటే అందరని కాదు, అక్కడక్కడ రాజకీయ కనుసరణ నడుస్తుంది కాబట్టి బార్లలో కూడా ఇప్పుడు గంజాయి మొత్తం జనాలు ఎక్కువ అయ్యి యువత మొత్తం ఖరాబ్ అయింది.
ఎక్కువ అవుతుంది.
నిజంగా చెప్పాలంటే యువత నిన్న ఊరుకొండపేట సంఘటన కానివ్వండి, గతంలో హైదరాబాద్ సంఘటన కానివ్వండి, దాన్ని మద్యం మత్తులోనే యువత ఖరాబ్ అయ్యి మానసికంగా క్షోభ గురై అట్లా చేస్తున్నారు. ఈ మద్య నిషేధం ఎప్పుడైతే రాష్ట్రాల్లో కొనసాగుతుందో అప్పుడు ఆర్థికంగా కూడా వాళ్ళు అభివృద్ధి చెందే దిశగా ప్రయాణిస్తారు.
అంటే ఇది ఎప్పటి వరకు అయితే ఆగితే కొంచెం బాగుంటుంది అంటారు అంతే.
వీళ్ళు అడుగడుగున బార్లు అసలు అడుగు బెల్ట్ షాపులు ప్రోత్సహించి 10 షాపులు ఉంటే ఒక 9 షాపులు మొత్తం కొల్ల, అంటే ఒక కట్టడి లేకుండా ఉంది. ఒక చట్టం ఎట్లా ఉండాలి, ఎక్స్చేంజ్ ఎవరు కొంతమంది తాగుతారు, పండగ పబ్బలు తాగుతారు, అట్లా ఉండాలి. కానీ వీళ్ళే ఎక్కువ ప్రోత్సహించి యువతని పక్కదారులు పట్టేదానికి కారణం అంటే నిజంగా చెప్పాలంటే ఏ ప్రభుత్వ అధికారంలో ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ రాజకీయ నాయకులు.